Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆదిత్యకు శశికాంత్ గురించి నిజం తెలియబోతుంది సునంద ద్వారా. మరి ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య ఏం చేయబోతున్నాడు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఇక్కడ ఆదిత్యకు పూర్ణిమ గురించి నిజం చెప్తుంది సునంద అయితే. ఇక సునందకు నిజం తెలిసిపోయింది అని చెప్పి పూర్ణిమ అయితే పార్టీలో నుండి ఇక ఇలా చైత్రను తీసుకుని ఇంటికి హడావిడిగా వెళ్తుంది కదా. ఇక అక్కడికి వెళ్ళాక చాలా టెన్షన్ పడుతూ ఇక తను ఏం చేస్తుందో తనకే అర్థం కాకుండా చేస్తుంది పూర్ణిమ అయితే. దాంతో ఇక చైత్రకైతే అసలు అమ్మకి ఏమైంది, ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని చెప్పి అర్థం కాదు. ఇక అప్పుడే పద చైత్ర, మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, వెంటనే మనం ఇక్కడ నుండి ఇక ఈ రూమ్ ఖాళీ చేసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అని చెప్పి ఇలా తొందరపడుతూ ఉంటుంది ఇక పూర్ణిమ అయితే. అప్పుడే ఇక చైత్ర అయితే ఏంటమ్మా ఏం జరిగింది చెప్పకుండా ఈ ఆవేశం ఏంటమ్మా అని చెప్పి ఇక వీళ్ళిద్దరైతే ఇక్కడ ఇలా హడావిల్లో ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక సునంద అయితే చాలా ఏడుస్తూ ఆదిత్యకు నిజం చెప్తుంది పూర్ణిమ గురించి. మీ నాన్న నన్ను మోసం చేసి ఇక వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారా ఇరవై సంవత్సరాల క్రితం, ఇక ఇప్పుడు ఆవిడను ఇంటికే తీసుకొచ్చాడు ఏకంగా, నన్ను మోసం చేశారా, ఇక మీ నాన్న మీకు మంచి తండ్రి కావచ్చు కానీ నాకు మంచి భర్త కాదురా అని చెప్పి రోజైతే శశికాంత్ గురించి గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది సునంద అయితే. ఇక దాంతో ఆదిత్యకైతే ఏం చేయాలో అర్థం కాక అసలు నాన్న చాలా మంచివాడు, నాన్న ఇలాంటి తప్పు ఎందుకు చేశాడు, నాన్న అమ్మని మోసం చేయడం ఏంటి అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక పూర్ణిమ అయితే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఇక ఇప్పుడు సునందక్కకు నిజం తెలిసింది కాబట్టి ఇక ఖచ్చితంగా ఆయనను నిలదీస్తుంది. ఆయనను తీసుకొని ఇక్కడికి వచ్చి చాలా గొడవ చేస్తుంది. ఆ గొడవ చేస్తే ఇక నా కూతురికి నిజం తెలుస్తుంది. కాబట్టి ఈ గొడవలేమీ జరగకముందే ముందుగా మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతే ఇక ఎలాంటి గొడవలు ఉండవు, నేను నా కూతురు సేఫ్గా ఉండొచ్చు, వాళ్ళ జీవితంలోకి మళ్ళీ మేము వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇలా ఇల్లు ఖాళీ చేయడానికి అన్ని సర్దుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఉన్నట్టుండి ఇలా ఖాళీ చేసి వెళ్ళిపోవడం ఏంటమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పకుండా నువ్వు ఇలా చేయడం నాకేం నచ్చట్లేదు అని చెప్పి చైత్ర అంటూ ఉండగా, పద నీకేం తెలియదు, నువ్వు చిన్నపిల్లవి, నేను చెప్పినట్టు విను, మనం ఇక్కడ నుండి బయటపడితేనే మన ప్రాణాలు సేఫ్గా ఉంటాయి అని చెప్పి ఇలా ఇక అన్ని సర్దుకొని పూర్ణిమ చైత్ర అయితే ఇక ఇలా ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు బయటకు వచ్చి. అప్పుడే ఇక ఆటో అయితే ఒకటి దూరంగా నుండి వస్తూ ఉంటుంది. ఇక ఈ హడావిల్లో కంగారులో పూర్ణిమ అయితే ఆటోని ఇలా స్టాప్ అని ఆపడానికి ముందుగా ఆ రోడ్డు మీదికి మధ్యలోకి వెళ్ళి ఇక ఇలా ఆటోని ఆపుతూ ఉండగా అక్క నుండి ఒక లారీ వచ్చి ఇలా పూర్ణిమకు గట్టిగా ఢీకొంటుంది. దాంతో ఇక పూర్ణిమ అయితే పక్కకు పడిపోతుంది. ఇక చైత్ర అయితే అమ్మ అని గట్టిగా అరుస్తుంది. ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ఏమైంది అని చెప్పి ఇలా గుంపులు గుంపులుగా చేరుతారు. అప్పటికి ఇక చాలా పెద్ద పెద్ద గాయాలయ్యి ఇక పూర్ణిమ తల నుండి చాలా బ్లడ్ కూడా పోతూ ఉంటుంది. అమ్మ ఏమైందమ్మా, ఎందుకమ్మా ఇలా ఆవేశంలో ఇలా తొందరపడుతూ ఆటోను ఆపడానికి వెళ్ళి ఇక ఇలా లారీ ఢీకొన్నావు అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడే ఇక ముందుగా మీ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అమ్మా అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పూర్ణిమను ఇక హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక వెంటనే చైత్ర అయితే ఆనంద్కి కాల్ చేస్తుంది. మేడం, మా అమ్మకు చాలా పెద్ద ప్రమాదం జరిగింది, మీరు వెంటనే హాస్పిటల్కి రండి మేడం, నాకు చాలా భయంగా ఉంది, యాక్సిడెంట్ జరిగింది మేడం అని చెప్పి ఆనంది ఆనందికి కాల్ చేసి చెప్తుంది చైత్ర అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే అవునా, ఎందుకు చైత్ర ఇంతసేపు కాల్ లిఫ్ట్ చేయలేదు, ఇక నువ్వు పార్టీకి వచ్చినట్టు వచ్చి అలా వెళ్ళిపోయావేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉండగా అవన్నీ విషయాలు తర్వాత మేడం, ముందుగా మీరు కొన్ని డబ్బులు తీసుకుని హాస్పిటల్కి రాగలరా అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. తప్పకుండా చైత్ర, ఇప్పుడే నేను ఇక సార్ ఆదిత్య సార్ ఇద్దరం కలిసి హాస్పిటల్కి వస్తాము సరేనా అని చెప్పి ఇక ఇలా ఆదిత్యను తీసుకుని ఆనంది అయితే వెంటనే చైత్ర వాళ్ళ మమ్మీకి యాక్సిడెంట్ జరిగింది, చాలా ప్రమాదం ఉందని చెప్పి ఇలా హాస్పిటల్కి తీసుకొస్తుంది ఆదిత్యనైతే ఇక ఆనంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే పాపం ఈ అమ్మాయి ఒంటరి బ్రతుకు బ్రతుకుతుంది, వాళ్ళ అమ్మ తప్ప తనకు ఎవ్వరూ లేరు అని చెప్పి ఆదిత్య కూడా చైత్ర మీద చాలా జాలి పడుతూ ఉంటాడు. ఇక చైత్రనే ఇక శశికాంత్ కూతురు పూర్ణిమ శశికాంత్ రెండో భార్య అని ఆదిత్యకు తెలియదు కదా. ఇక ఎలా ఉందో ఏమో ఆవిడకు, ఎలాగైనా ఆవిడను బ్రతికించండి ఇక అని చెప్పి డాక్టర్లనైతే ఇలా వేడుకుంటూ ఉంటాడు ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా. అప్పుడే ఇక ఆవిడ బతికే అవకాశం లేదు సార్, ఇక తనకు ఇప్పటికే చాలా బ్లడ్ పోయింది, తనకు ఇంతకుముందు బీపీ షుగర్ లాంటివి చాలా ఉన్నాయి, ఇక వాటి వల్ల ఆవిడ బ్రతికే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి సార్ అని చెప్పి డాక్టర్లు అయితే పూర్ణిమ గురించి ఇలా గుండె పగిలే నిజాన్ని చెప్తారు ఆదిత్యకు ఆనందికి. దాంతో ఇక ఈ విషయం చైత్రకు తెలియకూడదు. ఇక చైత్రకు తెలిస్తే వాళ్ళ అమ్మ కోసం చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది ఇప్పటికే. ఇక తన అమ్మ బ్రతకదని తెలిస్తే చైత్ర ఇక ఊరుకోలేదు. ఇక తన అమ్మకు ఏం కాదనే ధైర్యం చెప్పు ఆనంది నువ్వు అని చెప్పి ఇలా ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర అయితే తన అమ్మ దగ్గరికి వెళ్ళి తన అమ్మను చూసుకుంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా, ఎందుకమ్మా ఇలా జరిగింది అసలు, ఇక ఇప్పుడు నీకేమైనా అయితే నేను అనాథనైపోతాను, ఇక నా కన్న తండ్రి ఎవరో కూడా నువ్వు చెప్పలేదు, ఇక ఇప్పుడు నువ్వు ఇలా ప్రమాదంలో ఉన్నావు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటమ్మా అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది. చైత్ర అయితే తన అమ్మ దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక తన అమ్మ దగ్గర ఇక ఇలా శశికాంత్ ఇక పూర్ణిమ ఇద్దరు కలిసి దిగిన ఫోటో తన అమ్మ చేతిలో కనిపిస్తుంది. ఈ రోజైతే చైత్రకు ఆ ఫోటో పట్టుకొని ఇక అలాగే ఇక యాక్సిడెంట్ అవుతుంది. ఆ ఫోటోను చూసిన ఇక చైత్ర అయితే నా కన్న తండ్రి తన ఈ శశికాంత్ సార్ నా కన్న తండ్రా అని చెప్పి ఆ ఫోటోని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆ ఫోటోనైతే ఆదిత్య చూసేస్తాడు. ఇక ఆదిత్య కూడా నిజం తెలుస్తుంది. ఇక నా కన్న తండ్రినే చైత్ర కన్న తండ్రా అంటే అమ్మ ఇన్నాళ్ళు బాధపడింది ఈవిడ గురించేనా, పాపం ఇప్పుడు ఈవిడకు ప్రమాదం జరిగింది, ఇక ఈవిడకు ఒక కూతురు కూడా ఉందా, తను నా చెల్లెలా అని చెప్పి ఆ ఫోటో ద్వారా ఆదిత్య కూడా నిజం తెలిసిపోతుంది. ఇక తను తను బ్రతికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని డాక్టర్లు చెప్తున్నారు. ఇక తనకు ఇంతకు ముందే చాలా ఉన్నాయి, బీపీ షుగర్ లాంటివి ఉండడం వల్ల తట్టుకోలేకపోతుంది, తను బ్రతకదని చెప్పారు. ఈ విషయం ఇప్పుడు ఇక చైత్రకు చెప్తే తట్టుకోలేదు. కానీ వెంటనే నాన్నకు ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయాలి. నాన్నగారు ఇక ఇలా లాస్ట్ చూపైనా తనను చూసుకుంటాడు ఇక అని చెప్పి వెంటనే ఇక ఆదిత్య నిజం తెలుసుకొని ఇక శశికాంత్ భార్య పూర్ణిమని ఇక తన తండ్రి శశికాంత్కి కాల్ చేస్తాడు. దాంతో ఇక శశికాంత్ అయితే కాల్ లిఫ్ట్ చేసి ఏంట్రా అది ఎక్కడికి వెళ్ళావురా ఇంత రాత్రి అని చెప్పి అంటూ ఉండగా, డాడ్ మీతో కొంచెం మాట్లాడాలి, పక్కకు రండి, అమ్మ కనపడుతుందా, ఇక అమ్మకు వినిపించకుండా మీరు పక్కకు రండి, కొంచెం పక్కకు వచ్చి మాట్లాడండి నాన్న అని చెప్పి ఆదిత్య అయితే ఇలా శశికాంత్కి కాల్ చేసి చెప్తాడు. అప్పుడే ఇక చెప్పురా మీ అమ్మ పడుకుంది అని చెప్పి ఇక శశికాంత్ అయితే చాటుగా వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. కానీ సునంద మాత్రం పడుకోదు. శశికాంత్ ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు అనేది గమనిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే నాన్న ఇక నువ్వు అమ్మ నిన్న బాధపడ్డారు కదా, ఇక నువ్వు వేరే పెళ్లి చేసుకున్నావని, ఇక తను ఇప్పుడు ప్రమాదంలో ఉంది నాన్న, తనకు యాక్సిడెంట్ జరిగింది, ఇల్లు వదిలేసి అన్ని సర్దుకొని వెళ్తూ ఉండగా దారిలో ఒక లారీ వచ్చి ఆవిడని గుద్దేసింది. దాంతో ఇక ఆవిడ కింద పడిపోయింది. తనకిప్పుడు చాలా ప్రమాదంగా ఉంది డాడీ, తను బ్రతికే అవకాశం తక్కువని చెప్తున్నారు డాక్టర్లు. తన కూతురు కూడా ఇక్కడే ఉంది. తన కూతురు ఎవరో కాదు డాడీ, మన ఆఫీస్లో పనిచేస్తున్న చైత్రనే ఆ పూర్ణిమ కూతురు అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఆ మాటలు విన్న శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక సెల్ కింద పడేస్తాడు. దాంతో ఇక సునంద చూసి ఏంటి ఆయనకు ఇంత పెద్ద టెన్షన్ ఏంటి, పూర్ణిమ గురించి అయి ఉంటుందా, పూర్ణిమకు ఏమైనా జరిగిందా ఏంటి అని చెప్పి సునంద కూడా షాక్ అవుతుంది. వెంటనే మీరు నేను చెప్పిన అడ్రస్కు రండి నాన్న, ఇక చివరి చూపైనా మీరు చూసుకుంటారు, తను బ్రతికే అవకాశాలు లేదని డాక్టర్లు స్పష్టంగా చెప్పారు డాడీ అని చెప్పి ఇక ఇలా ఆదిత్య అయితే తన తండ్రి శశికాంత్కు కాల్ చేస్తాడు. దాంతో ఇక శశికాంత్ అయితే హడావిడిగా వెంటనే ఇక బయలుదేరుతాడు. ఇక శశికాంత్ వెనకాతలనే శశికాంత్ను ఫాలో అవుతూ ఎక్కడికి వెళ్తున్నాడు శశికాంత్ అని తెలుసుకోవడం కోసం సునంద కూడా ఇక వెనకాత నుండి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య చెప్పిన అడ్రస్కి శశికాంత్ వచ్చేస్తాడు ఆ హాస్పిటల్లోకి. ఇక అక్కడ ఆనంది, చైత్ర ఇక ఇలా ఆదిత్య ముగ్గురు కూడా ఇక ఆవిడ కాడ కూర్చొని ఏడుస్తూ ఉంటారు తను బ్రతకదని తెలుసుకొని. ఇక ఇంతలోనే శశికాంత్ వచ్చి పూర్ణి పూర్ణి అని ఏడుస్తూ ఉంటాడు. ఇక చైత్ర అయితే తన నాన్న దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేస్తూ ఉంటుంది. నాన్న, అమ్మకు ఏమైంది? అమ్మ బ్రతకదంటున్నారు. ఇన్నాళ్ళు నాకు నాన్న లేడని బాధపడ్డాను, ఇప్పుడు అమ్మ కూడా నాకు దూరం అవుతుంది. ఇక మీరు మీ గురించి నిజం తెలిసేలోపు అమ్మ లేకుండా పోతుంది. ఇక నాకు చాలా బాధగా ఉంది నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే తన నాన్నను పట్టుకొని. అప్పుడే ఇక ఆదిత్య అయితే చైత్రను ఓదారుస్తూ ఉంటాడు. మేమందరం నీకున్నాము కదా చైత్ర, ఇక నేను పెద్దన్నయ్యను, చిన్నన్నయ్య, ఇక నాన్న అందరం కలిసి మనం ఒకే ఇంట్లో ఉందాం, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, మీ అమ్మకి ఏమీ కాదు అని ఇక ఇలా ధైర్యాన్ని చెప్తూ ఉంటాడు తన చెల్లెలు చైత్రకైతే ఆదిత్య. అప్పుడే ఇక తను అంతా అయిపోయింది, ఇక తన గురించి బాధపడడమే, ఇక తను బ్రతికే అవకాశం లేదని డాక్టర్లు చెప్తారు. ఇక వీళ్ళందరూ కూడా పూర్ణిమ దగ్గర ఉండడం, పూర్ణిమ పరిస్థితిని ఇలా చూడడం అదంతా కూడా ఇక బయట నుండి ఇక విండో నుంచి చూస్తూ ఉంటుంది సునంద అయితే. పాపం ఇక ఇలా పూర్ణిమ పరిస్థితి ఇలా అయిపోయిందా, ఎక్కడో అక్కడ దూరంగా ఇక మంచిగా ఉంటే చాలనుకున్నాను, కానీ పాపం పూర్ణిమ నా భయానికి ఇలా ఇంట్లో నుంచి అన్ని సర్దుకొని వెళ్ళిపోతూ ఉండగా ఇలా జరిగిందా, ఇక పూర్ణిమ విషయంలో నేను చేసింది తప్పే అని చెప్పి సునందకైతే ఈరోజు ఇక తన మీద తనకి కోపం వస్తూ ఉంటుంది ఇక పూర్ణిమ పరిస్థితిని చూసి. అప్పుడే ఇక ఇలా చైత్ర అయితే అంటూ ఉంటుంది, డాడీ ఇక దీనంతటికీ కారణం దీనంతటికీ కారణం ఏంటి డాడీ, ఎందుకు అమ్మ నీ దగ్గర లేదు, అసలు అమ్మని ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, ఏం జరిగింది, అదంతా నాకు అమ్మ చెప్పలేదు, నువ్వు చెప్పాల్సిందే చెప్పు డాడీ అని ఇక గట్టిగా నిలదీయడంతో అప్పుడే ఇక శశికాంత్ అయితే అప్పుడే ఇక పూర్ణిమ తను ప్రేమించుకున్న రోజులు ఇక పెళ్లి చేసుకున్నవి అవన్నీ చెప్తూ ఉంటాడు. కానీ ముందుగానే సునందాను పెళ్లి చేసుకుని ఇక ఇలా ఆదిత్యకు చైతన్యకు జన్మనిచ్చిన సునంద ఉందనే విషయం ఇక వీళ్ళిద్దరికీ తెలుసు. తెలిసినా కూడా అలాగే ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటారు. కానీ విషయం తెలుసుకున్న సునంద అయితే తన భర్త వేరే అమ్మాయికి సొంతమయ్యాడని తట్టుకోలేక ఇక ఇలా పూర్ణిమను బయటకు పంపించేస్తుంది కదా డబ్బులిచ్చి. ఇక ఆ విషయమైతే చైత్రకు అస్సలు నచ్చదు. ఇక మా అమ్మను మోసం చేసింది నువ్వు, కానీ మా అమ్మ బ్రతుకుని ఇలా చేసింది నీ భార్య సునంద. ఇద్దరు కలిసి నన్ను మా అమ్మను ఇన్నాళ్ళు అనాథలు చేసి మా జీవితాలతో ఆడుకున్నారు కదా. ఇక మా అమ్మ ఈరోజు మీ ఇంటికి వచ్చి నీతో మాట్లాడుతూ ఉంటే ఇక నీ భార్య సునంద చూసి ఇక మా అమ్మను బెదిరించింది, చంపేస్తానని బెదిరించింది కాబట్టి మా అమ్మ చాలా భయపడిపోయింది. ఇక ఎక్కడ మా ఇద్దరిని సునంద గారు చంపేస్తారేమో అనే భయంతోనే ఇక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదామని మా అమ్మ ఇలా తొందరపాటుగా ఇలా చేసింది. దాంతో ఈ అడవిలో కంగారులో అమ్మ ఇక అక్కడ నుండి వస్తున్న లారీని చూసుకోలేదు. ఇక అప్పుడు ఇక లారీ వచ్చి అమ్మను ఢీకొన్నది. ఖచ్చితంగా దీనంతటికి కారణం ఇక నువ్వు నీ భార్య అని చెప్పి చైత్ర అయితే చాలా కోపంగా తన నాన్న మీద సునంద మీద ఇక ఇలా కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. దాంతో ఇక శశికాంత్ అయితే అవునమ్మా, మీ అమ్మకి ఇన్ని కష్టాలు రావడానికి, నువ్వు ఇన్నాళ్ళు అనాథగా ఉండడానికి కారణం నేనే, నన్ను క్షమించమ్మా. ఇక సునందకు ఇక దూరం కాలేక సునంద ఏం ఏమైపోతుందో ఏం చేసుకుంటుందో మీ అమ్మకు దగ్గరవుతానే భయంతోనే నేను మీ ఇద్దరిని ఇలా వదిలేశాను. కానీ ఈరోజు మళ్ళీ ఇక సునందకు నిజం తెలిసింది, నేను పూర్ణిమ కలిశామని. ఇక సునందకు ఏమైనా జరుగుతుందేమోని నేను సునంద వైపే సునంద దగ్గరనే ఉన్నాను. కానీ మీ అమ్మకి ఇలా జరుగుతుందని నేను అనుకోలేదమ్మా. మీ అమ్మ నిన్ను చూసుకుంటూ ఎలాగైనా బ్రతుకుతుంది. ఇక మీకు ఏమైనా సహాయం చేయాలనే మీ అమ్మను నిన్ను కలిసి మాట్లాడాలనే ప్రయత్నించాను. కానీ సునంద అదంతా అర్థం చేసుకోకుండా ఇక మా ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని అపార్థం చేసుకుని చివరికి పూర్ణిమను బెదిరించేసింది. దాంతో ఇక ఇలా పూర్ణిమ ఇలా జరిగిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు శశికాంత్ కూడా. అప్పుడే ఇక ఇంతలోనే ఇక ఇలా సునంద కూడా హాస్పిటల్లోకి వస్తుంది. సునందను చూసి ఇక చైత్ర అయితే ఏంటమ్మా నీ వల్లనే కదా ఇదంతా జరిగింది, ఈరోజు మా అమ్మ నాకు దూరం అయ్యిందంటే ఇక నువ్వే కారణం, నీ వల్లనే ఈరోజు మా అమ్మ నాకు దూరం అయ్యింది. ఇక నువ్వు ఎందుకు వచ్చావు మళ్ళీ, ఇక నన్ను ఈ పరిస్థితిలో చూడడానికా, ఇక ఇప్పుడు నువ్వు ఇక బాగున్నావు కదా మా అమ్మకి ఇలా జరిగిన తర్వాత, ఇక నీకో న్యాయం మా అమ్మకో న్యాయమా అని చెప్పి దీనంతటికీ కారణం సునంద అని చెప్పి సునందనైతే చాలా తిడుతూ చీకొడుతూ ఉంటుంది ఈ రోజైతే చైత్ర. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చైత్ర బాధను అర్థం చేసుకుంటారు. ఇక ఇన్నాళ్ళు అన్నీ తన అమ్మ అని బ్రతికిన చైత్రకు ఈరోజు తన అమ్మ దూరం అయ్యింది. తన అమ్మ దూరం అయ్యింది కాబట్టి మనందరి మీద ఇంత కోపాన్ని చూపిస్తుంది. తన అమ్మ దూరం కావడానికి ఇక మనమే కారణం కదా అని ఇక ఇలా చైత్ర కోపానికైతే ఎవరు కూడా అడ్డుపడరు. ఇక తన కోపాన్ని తగ్గించుకోవాలంటే తను ఇక మనల్ని మాటలు అనాల్సిందే అని చెప్పి చైత్ర అంటున్న మాటలన్నీ కూడా పడుతూ ఉంటుంది. సునంద అయితే ఒక్క మాట కూడా జవాబు చెప్పదు. కానీ ఇక సునందకు మాత్రం ఇక పూర్ణిమకు చేసిన అన్యాయం గురించి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. నా వల్లనే పాపం పూర్ణిమ ఇలా అయిపోయింది, తన కూతురు అనాథ అయిపోయింది, కాబట్టి తన కూతుర్ని నా కన్న కూతురులాగే చూసుకోవాలి. ఇక నాకు కూతురు పుడితే చైత్ర అని పేరు పెట్టుకునేదాన్ని అని ఎన్నోసార్లు చెప్పాను కదండి. ఇక ఈరోజు చైత్రనే మన కన్న కూతురు, ఇక మన కొడుకుల కంటే చైత్రను మనం ఇక కన్న కూతురులాగా ఇక దగ్గరకు తీసుకొని ఇక పూర్ణిమ కంటే బాగా చూసుకోవాలి. చైత్రకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసి ఇక మనం ఇన్నాళ్ళు చేసిన అన్యాయాన్ని ఇక మనం సరిదిద్దుకోవాలి అని చెప్పి ఈ రోజైతే సునంద ఇక తన కన్న కూతురు చైత్ర అని చెప్పి చైత్రనైతే దగ్గరికి తీసుకోవాలని ఇక చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి ఇక చైత్రకు సునంద మీద కోపం తగ్గిపోయి ఇక తన అమ్మ సునంద తన తండ్రి శశికాంత్ అని దగ్గరికి వెళ్తుందా, లేకుంటే ఇంకా ఎన్నాళ్ళు వీళ్ళ మీద కోపాన్ని చూపిస్తుంది చైత్ర అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే పూర్ణిమ అందరినీ వదిలేసి వెళ్ళిపోబోతుంది. చైత్ర ఇక ఇక శశికాంత్కు సునందకు దగ్గర కాబోతుంది. మరి ఇక చైత్ర గురించి నిజం తెలుసుకుని చైత్రకి ఇష్టమైన శ్రీతనికి ఇక చైత్రకు పెళ్లి చేయబోతుందా మరి ఇక సునంద శశికాంత్ మళ్ళీ ఇక జ్యోతితో ఇక ఇలా ఇయ్యం తీసుకోబోతుందా అనేది చూడాలి తర్వాత.
ఇక ఈ విధంగానైతే సునంద చైత్రను తన కన్న కూతురుగా చూసుకోబోతుంది. పూర్ణిమకు జరిగిన అన్యాయాన్ని ఇక సరిదిద్దాలని చెప్పి పూర్ణిమ విషయంలో తను చేసిన తప్పును ఈ రోజైతే అర్థం చేసుకోగలుగుతుంది సునంద అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.